ఇప్పుడు భూమి మీద నీకు ప్రేమ లేదంటావు, అయితే ముందు నువ్వు తిను అని శారద చెప్పడంతో గగన్ అన్నం తింటూ ఉంటాడు. తర్వాత భూమి ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉంటే అప్పుడే రౌడీలు కత్తి పట్టుకు వచ్చి భూమిని పొడవబోతూ ఉంటే భూమి అక్కడి నుంచి పరుగులు పెడుతూ రోడ్డెంబడి పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక ఒక చోటికి వెళ్ళి చాలా అలసిపోయి, అమ్మ అమ్మ వాళ్ళు నన్ను చంపాలని చూస్తున్నారు, నన్ను కాపాడండమ్మా, నన్ను కాపాడండమ్మా అని అక్కడున్న జనాల్ని వేడుకుంటూ ఉంటుంది. అప్పుడు ఒక నలుగురు ఆడవాళ్ళు భూమికి అడ్డుగా నిలబడి, ఏరా అమ్మాయిని నువ్వు చంపాలనుకుంటున్నావా? అసలు మీకేం పోయే కాలం వచ్చిందిరా? ఆడపిల్లని చంపుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకుంటామనుకున్నారా అని వాళ్ళు చీర కొంగులు బిగించి రౌడీలని బెదిరిస్తూ ఉంటారు. ఏంటి మీరు పేపర్లు న్యూస్ పేపర్లు ఏమీ చదవరా? ఆమె ఏం చేసిందో తెలుసా? The great Sarathchandra గారిని చంపాలని చూసింది. ఆయన ఎన్నో కుటుంబాలని నిలబెట్టారు. అటువంటి ఆయన్ని చంపిన ఈవిడని మనం చంపాలా లేదా అని ఆ రౌడీ కత్తి పట్టుకొని చెప్తూ ఉంటే, ఏంటి శరత్చంద్ర గారిని చంపాలని చూసిందా? అయితే దీన్ని అస్సలు వదిలిపెట్టకూడదు, చంపేయండి అని ఆడవాళ్ళు చెప్తారు. అమ్మా నేను చంపలేదమ్మా, నన్ను కాపాడండమ్మా అని భూమి వేడుకుంటూ ఉంటే ఇక వాళ్ళే పర్మిషన్ ఇచ్చేయడంతో మళ్ళీ రౌడీలు కత్తి పట్టుకొని భూమి మీదకి దూసుకు వస్తూ ఉంటారు. అలా రౌడీ భూమిపై కత్తివేటు వేస్తూ ఉండడంతో కారుపై ఉన్న భూమిని కాపాడడానికి వెంటనే గగన్ కారుని తోస్తాడు. దాంతో భూమి కింద పడిపోతూ ఉంటే భూమిని కింద పడకుండా గగన్ పట్టుకుంటూ ఉంటాడు. గగన్ భూమి ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక గగన్ తేరుకొని భూమిని పక్కకు నిలబెడుతూ ఉంటే, రే ఏంట్రా దాన్ని కాపాడడానికి వచ్చావా? దాన్ని నువ్వు కాపాడలేవురా, అయితే ముందుగా నీ ప్రాణాలు కోల్పోతావు, సరేనా? నీ ప్రాణాలు తీసేయమంటావా, అడ్డు తప్పుకుంటావా, నీ ప్రాణాలు తీసేయమంటావా అని చెప్తూ ఉంటే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. అయితే తీసేస్తున్నాన్రా అంటూ కత్తిని ఎత్తగానే గగన్ ఇక వాడి చేతిలో ఉన్న కత్తిని పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఇక గగన్ రౌడీలందరినీ కొడుతూ ఉండడంతో, రేయ్ ఈ రోజు అది తప్పించుకుందేమో, రేపు నువ్వు కాపాడటానికి రావు కదా, మేము రేపు వచ్చి దాని ప్రాణాలు తీస్తాంరా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి రౌడీలు వెధవలు వెళ్తూ ఉంటారు. ఇక గగన్, ఏమ్మా మీ కళ్ళ ముందర ఒక ఆడదాని ప్రాణాలు తీస్తూ ఉంటే మీకు రవ్వంత మానవత్వం కూడా లేదా? కనీసం కాపాడాలని కూడా అనుకోరా? మీ ఇంట్లో వాళ్ళకే ఇలా జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా అని గగన్ నిలదీస్తూ ఉంటే, లేదు, సాటి మనిషి ప్రాణాలు తీయాలనుకుంటున్న ఈ ఆడది ప్రాణాలతో ఉండకూడదు అని ఒక ఆవిడ అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఒక మనిషి ప్రాణాలు తీయాలని ఆ అమ్మాయి చూసిందా? మీరు ఆడవాళ్ళయ్యి ఉండి ఒక ఆడదాని మనసుని ఎలా అర్థం చేసుకోకపోయారు? ఆ అమ్మాయి కళ్ళను చూడండి, అసలు ఆ అమ్మాయి ఒక మనిషి ప్రాణాలు తీసేలా అనిపిస్తోందా? కనీసం చెయ్యి ఎత్తాలంటేనే ఆడవాళ్ళు భయపడిపోతూ ఉంటారే, అలాంటిది ఆ అమ్మాయి ఒక మనిషి ప్రాణాలు తీయాలని చూసిందంటే మీరు ఎలా నమ్ముతున్నారు? కనీసం మీరు ఒక ఆడదాని మనసు కూడా అర్థం చేసుకోలేరా అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. మీకు సిగ్గనిపించడం లేదా అని గగన్ అంటూ ఉంటే, మరి శరత్చంద్ర గారిని చంపాలని ఎందుకు చూసింది అని ఆవిడ అడుగుతూ ఉంటే, నువ్వు చూసావా నువ్వు చూసావా అంటూ మన కంటికి మనకు కనిపించేటివన్నీ నిజాలని నమ్మే పరిస్థితిలో మీరున్నారు.
కానీ నిజం ఏంటన్నది తెలుసుకోరా మీరు? నిజానిజాలు తెలుసుకోకుండా ఒక మనిషిని నిందించడం చాలా పెద్ద తప్పు. వెళ్ళండి వెళ్ళండి అని గగన్ అరవడంతో జనాలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత భూమి ఏడుస్తూ గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. వెంటనే అపూర్వకి ఫోన్ వస్తుంది. మేడం, ఆ వేడని చంపబోతూ ఉంటే ఎవడో ఒకడు వచ్చి కాపాడాడు మేడం, మేము పారిపోయాము, కావాలంటే రేపు చూసుకుందాం మేడం అని రౌడీలు ఫోన్ పెట్టేయడంతో చీ చీ అంటూ అపూర్వ గెంతులు వేస్తూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు అక్కడికి వచ్చి, అమ్మాయి అమ్మాయి ఏంటి కొత్త స్టెప్పులు నేర్చుకుంటున్నావా, నాకు కూడా నేర్పించమ్మాయి, ఏ సినిమాలోవి అని అడుగుతూ ఉంటే, ఏంటి నేను నీకు స్టెప్పులు వేస్తున్నట్లు కనిపిస్తున్నానా అని అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఓ ఇదంతా కోపమా, నువ్వు ఒట్టేసి చెప్తున్నానమ్మాయి, నాకు అర్థం కాలేదు, నేను ఇంకా సినిమా స్టెప్పులే అనుకున్నాను అని గోరింటాకు అంటుంది. ఇంతకీ ఏంటమ్మాయి, ఆ భూమిని లేపేశారా? ఆ రౌడీ వెధవలు దొరికిపోయి నీ పేరు చెప్పేశారా? పోలీసులు నిన్ను అరెస్టు చేయడానికి వస్తున్నారా అని గోరింటాకు అడగడంతో, లేదు, ఆ రౌడీ వెధవలు భూమిని చంపేస్తే దొరికిపోతే నీ పేరు చెప్పమని చెప్పాను, వాళ్ళు నీ పేరు చెప్పారంట, పోలీసులు నిన్ను అరెస్ట్ చేయడానికే వస్తున్నారంట అని అపూర్వ చెప్తుంది. అమ్మాయి అమ్మాయి ఇది అన్యాయం అమ్మాయి అని గోరింటాకు అంటంతో, మరి నేను చెప్పేది పూర్తిగా విను అని అపూర్వ చెప్తూ, ఆ భూమిని రౌడీలు చంపబోతూ ఉంటే ఆ గగన్ గాడు వచ్చి కాపాడాడంట అని అపూర్వ చెప్తుంది. ఆ గగన్ గాడు భూమిని వదిలేసి వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఎందుకు వచ్చాడు అని గోరింటాకు అంటుంది. ఆ వెళ్ళిపోయాడు, మళ్ళీ ఏం పోయే కాలం వచ్చిందో కాపాడాడంట అని అపూర్వ అంటుంది. అయితే అమ్మాయి నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండమ్మాయి, ఎందుకంటే రేపు భూమి ఆ కోర్టులో ఈ ఇంటి వారసురాలని తేలిపోయిందనుకో, ఆ భూమిని ముందు వెనుక ఆలోచించకుండా నువ్వు నానా మాటలని నానా చిత్రహింసలు పెట్టావు కదా, భూమి ఏ మూలో మనసులో పెట్టుకుని ఉంటుంది. అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నిన్ను చిత్రహింసలు పెట్టిందనుకో మళ్ళీ ప్రాబ్లం అయిపోతుందమ్మాయి, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు అని గోరింటాకు అంటుంది. పిచ్చి పిన్ని, ఆ భూమి అసలు ఇంటికి వారసురాలుగా వస్తే కదా, DNA టెస్ట్లో నేను రిపోర్ట్స్ని మార్చేస్తాను, భూమి జైలుకు వెళ్తుంది, భూమిని జైల్లోనే లేపేయమని నేను ఒక మనుషుల్ని మాట్లాడతాను, ఇంకేంటి ఇంటికి వచ్చేది, నా బావని ప్రాణాలతో ఉంచాలనుకోలేదు, అందుకే దాని ప్రాణాలు నేనెందుకు తీయకుండా ఉంటాను అని అపూర్వ అంటే, అయినా భూమి వాళ్ళ నాన్న శరశ్చంద్ర అని నమ్ముతోంది, తన నాన్నని భూమి ఎందుకు చంపుకుంటుంది, నాకు తెలిసి ఆ శరశ్చంద్రని ఇంకెవరో చంపడానికి ట్రై చేసుంటారనిపిస్తోంది, భూమి అయితే కాదనిపిస్తోందమ్మాయి అని గోరింటాకు చెప్తుంది. సరే నీ ఆలోచన ప్రకారం మరొకరు ఉన్నారనుకో, వాళ్ళని వదలను, నా శత్రువైన భూమిని వదలను అని అపూర్వ చెప్తుంది. తర్వాత గగన్ కారు దగ్గరికి రాగానే కారు ఎక్కు అని గగన్ చెప్తాడు. ఎందుకు సార్ మీరు నన్ను కాపాడారు? అయినా నేను శత్రువు కూతుర్ని కదా, శత్రువు కూతురు నాకు అవసరం లేదు, నాకు శత్రువే అని వదిలేసి వెళ్ళిపోయారు కదా, ఇంకెందుకు సార్ మళ్ళీ నన్ను వచ్చి కాపాడారు? అయినా ఇలా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బ్రతకడం కన్నా కూడా చావడమే నయం సార్. అయినా శత్రువు కూతుర్ని కదా సార్, మీరు అదేది మనసులో పెట్టుకోకుండా నన్ను కాపాడినందుకు thanks sir. నేనైతే రాను సార్, నన్ను నా మా నాన్న వదిలిపోనివ్వండి. అసలు మీరిప్పుడు నా మా నాన్న నన్ను వదిలేసి ఉంటే నేను చచ్చి ఉండేదాన్ని కదా, అప్పుడు నాకు ఎలాంటి బాధలు ఉండేవి కాదు. సరే సార్ వస్తాను అని భూమి వెళ్తూ ఉంటుంది. భూమి అలా వెళ్తూ ఉంటే ఆగు భూమి అని మళ్ళీ గగన్ పిలవడంతో భూమి ఒక్క క్షణం ఆగిపోతుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎక్కడికని అడిగితే ఏం చెప్పను, ఎట్లోకని చెప్పనా? ఏ దిక్కు లేని వాళ్ళకి ఆ దేవుడే దిక్కని చెప్తారు కదా, ఆ దేవుడు నన్ను తీసుకువెళ్ళిపోతే తీసుకువెళ్ళిపోని, ఎక్కడో ఒక చోట వెళ్తాను అని భూమి అంటుంది. Can you please stop melodrama అని గగన్ అంటాడు. గగన్ అంటాడు, నన్ను రక్షించండి అని అడుగుతూ పరిగినంత ఈజీ కాదు చావటం. చూసావు కదా, ఈ రోజు కాదు కాకపోతే రేపైనా చంపుతామని వాళ్ళు ఎలా బెదిరించి వెళ్ళారో. నువ్వు డేంజర్లో ఉన్నావు, రా నాతో పాటు అని గగన్ అంటే, ఎక్కడికి సార్ అని భూమి అంటుంది. ఆ దేవుడు నీకు దిక్కని చెప్పావు కదా, ఆ దేవుడే నీకు దిక్కుగా నన్ను చూపించాడు అనుకుని నాతో పాటు రా అని గగన్ అంటాడు. అంటే మీరు జాలితో నాకు ఆశ్రయం ఇస్తానని చెప్తున్నారా అని భూమి అంటే, అలాగే అనుకో అని గగన్ అంటాడు. ఆత్మాభిమానం ఉన్న చోట ప్రేమించిన వాళ్ళు సానుభూతి చూపిస్తామంటే ఎవరు రారు. నేను సానుభూతి చూపిస్తూ ఉంటే భరించలేను, నేను వెళ్తున్నాను అని భూమి వెళ్తూ ఉంటే, చూడు ఈ పరిస్థితుల్లో నువ్వే కాదు ఎవరున్నా కూడా నేనైతే వదిలిపెట్టను. చూస్తూ చూస్తూ ఒకరి ప్రాణాలు పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, రా ముందు నాతో పాటు అని గగన్ భూమి చేయి పట్టుకోవడంతో, వదలమని చెప్తున్నా కదా, నేను రాను అని చెప్తున్నా కదా అని భూమి అరుస్తూ ఉంటే, నేను రమ్మని చెప్తున్నా అంటూ గగన్ భూమిని లాక్కు వెళ్ళి కారులో పడేసి డోర్ వేసేస్తాడు. అయ్యో నన్ను వదిలేయమంటే ఎందుకు ఇలా తీసుకువెళ్తున్నారు అని భూమి తల కొట్టుకుంటూ ఉంటుంది. ఇక గగన్ కార్ డ్రైవ్ చేసుకుంటూ భూమిని తీసుకువెళ్తూ ఉంటాడు. తర్వాత వంశీ దీప దగ్గరికి వచ్చి, ఏంటి దీప ఎందుకు రమ్మని చెప్పావు? నేను పెళ్లి చేసుకున్న తర్వాత మారిపోయాను, ఇప్పుడు నాకు ఇందు ఏ నా ప్రాణం, కాబట్టి నన్ను వదిలేసేయ్ అని చెప్తూ ఉంటే, మరి నా కడుపులో బిడ్డ ఏమైపోవాలి వంశీ అని దీప బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. అబార్షన్ చేయించుకో అని, కావాలంటే దానికి డబ్బులు నేను ఇస్తాను అని వంశీ చెప్తే, ఆ సరే ఇచ్చేసేయ్ అని దీప అంటుంది. ఎంత అబార్షన్కి 5,000 అవుతుంది అంతే కదా అని ఇస్తానులే అని వంశీ అంటే, ఆ 5 పక్కన 3 సున్నాలు పెడితే 5,000, ఇంకో 3 సున్నాలు పెడితే 50 లక్షలు అవుతుంది, ఇచ్చేసే వంశీ 50 లక్షలు ఇచ్చేసేయ్ అని దీప చెప్తుంది. ఏంటి 50 లక్షల, నా దగ్గర అంత డబ్బు లేదు, నేను ఇవ్వలేను అని వంశీ అంటే, అయితే న్యూస్లో నువ్వుంటావు, నువ్వు ఆ రోజు నైట్ నువ్వు నాతో మాట్లాడటం, శరత్చంద్ర గారు నిన్ను కాలుతో కొట్టడం, నువ్వు ఆయన కాళ్ళు పట్టుకోవడం, తర్వాత శరత్చంద్ర గారు గెస్ట్ హౌస్కి వెళ్తే నువ్వు అక్కడికి గెస్ట్ హౌస్కి వెళ్ళటం, నువ్వు మిగతాది చేయటం నేను మొత్తం చూశాను. ఆ పాపం అనవసరంగా భూమి ఈ కేసులో ఇరుక్కుంది, నేను వెళ్ళి నిజాలు చెప్తాను, ఆ న్యూస్లో నువ్వు నిలబడతావు, 50 లక్షలు ఇస్తావా న్యూస్లో నిలబెడతావా అని దీప వార్నింగ్ ఇవ్వడంతో, అయ్యో నువ్వు ఈ నిజాలన్నీ ఎవరికీ చెప్పకు, సరే నాకు 50 లక్షలు ఇవ్వటానికి ఒక వారం రోజులు సమయం కావాలి అని అంటే, సరే వారం రోజులు సమయం తీసుకో నేను వస్తాను అని దీప చెప్తూ ఉంటుంది. అయితే నువ్వు ఎక్కడ ఈ విషయం బయట చెప్పకూడదు అని వంశీ చెప్పడంతో, నువ్వు 50 లక్షలు ఇచ్చేస్తే నేనెందుకు మాట తప్పుతాను, నేను కూడా ఎవరికీ చెప్పను అని వెళ్తూ ఉంటుంది. వంశీ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు.